ప్రస్తుతం మనతో shadnagar mla గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
జోరుగా ఈ ప్రచారం చేస్తున్నారు, ఎట్లుంది ఏంది?
చాలా బ్రహ్మాండంగా ఉందమ్మా. Naveen Yadav గెలుపు నల్లేరు మీద నడకనే. చాలా ఈ ప్రాంతంలో నేను కూడా ఒక ఐదారు రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది. అంటే ఈ ప్రాంతం పూర్తిగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యేని నమ్ముకొని ఓటేస్తే పూర నమ్మకద్రోహం చేసిండు, మోసం చేసిండు, ఏ అభివృద్ధి చేయలేదనేది ప్రజలంతా చెప్తా ఉన్నారు, ఓటర్ మార్షాలు చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఒక చక్కటి అభ్యర్థిని ఎంపిక చేయడం జరిగిందనేది తృప్తి పడతా ఉన్నారు ప్రజలంతా. మా ప్రాంతంలో ఉండే బిడ్డ, మా మధ్యలో ఉండే బిడ్డే, ఎన్నడో పది సంవత్సరాల నుంచి కూడా ఒక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలలో ఉంటూ ప్రజలాని ప్రజలకు అందుబాటులో ఉండి ఏ సమస్యనైనా కూడా తీర్చే ప్రయత్నం చేసిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇలా రా రేవంత్ రెడ్డి గారి పరిపాలన చక్కటి పరిపాలన సాగుతూ ఉంది.
అంటే అసలు పరిపాలన కాదు, అసలు అభివృద్ధి ఏం జరగలేదు, ఏం చెప్పి వీళ్ళు ఓటు అడుగుతున్నారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు కదా.
మరి
ఈ రెండు సంవత్సరాలు ఏం చేశారని క్వశ్చన్ చేస్తున్నారు.
అంటే అదే చెప్పబోతున్నా నేను, గతంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పనిచేయలేదనేదే వాళ్ళ యొక్క ఆరోపణ. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. ఉదాహరణకు రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. ఇక్కడ ఈ ప్రాంతంలో రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వడం జరిగింది. మహిళలు అయితే చాలా సంతోషంగా చెప్తారు, పీ బ్రస్ పాస్ ఎక్కుతా ఉన్నామని చెప్తా ఉన్నారు. అంటే ఎంతో కొంత లాభం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా లాభం జరగాలి. ఈ లోకల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే స్థానికంగా ఎమ్మెల్యేను మేము ఎంపిక ఎన్నుకుంటే చాలా పరిష్కారం అవుతాయి అనేది ఒక నమ్మకం వచ్చింది. అంటే ప్రజలు తెలివిమంతులు. అంటే ఇప్పుడు ఓటేస్తే కూడా సద్వినియోగం చేసుకోవాలి. గతంలో ఓటేసి దుర్వినియోగం అయిపోయింది. ఇప్పుడు సద్వినియోగం కావాలి. మేము అభివృద్ధికి నోచుకోలేదు ఈ ప్రాంతం అంటే. అంటే వాస్తవాన్ని కూడా నేను ఒక shadnagar mla నేను చూస్తూ ఉన్నాను. మా గ్రామాలలో ఇట్లా ఉండదు. నిజంగా ఎంత కంపు పట్టిపోయిందంటే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నాలాలు కానీ, ఇలా సీసీ రోడ్లు లేక చూస్తూ ఉన్నాం. దుర్గంధం అంతా తాండవం చేస్తూ ఉంది.
అంటే అసలు అభివృద్ధే జరగలేదంటారు ఆ టైంలో.
అంటే వాస్తవానికి నిజంగా కూడా చెప్తున్నా, గంటపదంగా చెప్తున్నా, మోసం చేసిండు ఆయన పోయిన ఎమ్మెల్యే తప్ప ఇక్కడ అభివృద్ధి ఏం చేయలే. ఏదో టిఫిన్ బాక్స్లు ఏదో పంచిండంట అంతే తప్ప ఈ యొక్క ఏ కార్యక్రమం చేయలే, ప్రజలు పట్టించుకోలేదు, ఈ ప్రాంతాన్ని కూడా పట్టించుకోలేదు. కాబట్టి మేము మేము ఇంట్లుంటాం. జూబ్లీహిల్స్ అంటే చాలా ఫాస్ట్ కాన్స్టిట్యూషన్ అనుకుంటాం, ఫాస్ట్ కాదు, కంపు కొడతా ఉన్నది. కాబట్టి ఈ కంపు అంతా కూడా కల్వకుంట్ల కుటుంబానికి అంటగడతా ఉన్నారు. ఈ కంపంతా పోయి కల్వకుంట్ల కుటుంబాన్ని, అది కంపు కుటుంబం, అది ఆ కుటుంబాన్ని వెలివేయాలి, ఆ పార్టీని బొందబెట్టాలనేది ప్రజలు నిశ్చయించుకున్నారు.
కానీ అదే కల్వకుట్ల పార్టీ అంటే కుటుంబం కానివ్వండి, పార్టీ వాళ్ళు ఏదైతే అక్కడ మీరు గెలిపించుకుంటే మీరు అనడం కాదు, ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదేమో, అంటే రౌడీని గెలిపించుకున్నట్టే మీ గొయ్యి మీరు దవ్వుకున్నట్టే అంటున్నారు.
కాబట్టి
మరి దానికి ఏం చెప్తారు?
చాలా సంతోషం. వాళ్ళు చెప్పే మాటలు మాకు ఆశీర్వాదంగా స్వీకరిస్తాం. వారికి వాళ్ళ ఇంటి దట్టి, వాళ్ళ కడప దట్టి, చిన్న శ్రీశైలం యాదవ్ కడప దట్టలేదని చెప్పి కేసీఆర్ గారిని ప్రమాదం చేసి చెప్పాను. ఆ రోజు తెలియదా రౌడీ కుటుంబం అని తెలియదా?
Open challenge.
అంటే Open Challenge ఇది. చిన్న శ్రీశైలం యాదవ్తోని సాయం పొందలేదని కేసీఆర్కు చెప్పే దమ్ముందా? కేటీఆర్ చెప్పే దమ్ముందా? అంటే వారికి అవసరం వచ్చినప్పుడు అవసరాలు తీర్చుకుంటేనేమో రౌడీ కాదు. ఇవాళ వాళ్ళ అవసరం లేదు కాబట్టి ఇప్పుడు రౌడీ అనే పదం అంటగడుతున్నారు తప్ప ప్రజలకు అందరికి తెలుసమ్మా, వాళ్ళు చేస్తే ఏదేమి సంసారం అంటారు, మంది చేసేదేమో వ్యభిచారం అంటారు. ఇలా కల్వకుంట్ల కుటుంబాన్ని తెలంగాణ ప్రజలంతా తిరస్కరించారు. వారికి చర్మగీతం పాడిరు, బీఆర్ఎస్ పార్టీ బేకార్ పార్టీ అని తిరస్కరించారు. కాబట్టి మతి భ్రమించి ఇలా నల్లేరు మీద నడకనే naveen yadav కాబట్టి ఇలా మతి భ్రమించి మాటలు మాట్లాడుతారు, అవాకులు చెవాకులు మాట్లాడుతారు. ప్రజలు దాన్ని తిరస్కరిస్తారు. అత్యధిక మెజార్టీతోని Naveen Yadav ని గెలిపిస్తారు.
అంటే వారు వన్ సైడ్ అయిపోయిందంటారా?
ఎస్, వారు వన్ సైడ్ అయింది.
ఓకే, చూస్తున్నారు కదా, వారు వన్ సైడ్ అయిపోయింది. నవీన్ ఎన్నిక అనేది కానివ్వండి, ఆయన గెలుపు అనేది కూడా నల్లేరు మీద నడక. ఇక్కడ అభివృద్ధి అనేది గతంలో ఏం జరగలేదు, ఇప్పుడు వీళ్ళకి అంతా తెలుసు కాబట్టి గెలిపించుకుంటే ఇదంతా కూడా డెవలప్ అవుతుంది అంటూ అలానే Open Challenge కూడా విసురుతున్నారు. గతంలో ఏం జరిగింది, మా సాయం పొందలేదా, ఇవాళ రౌడీ ఎలా అయ్యాడు, అంతకుముందు ఆ పార్టీలో ఉన్నప్పుడు కాదా అంటూ కూడా ఓపెన్ ఛాలెంజ్లు కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.